ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో విశ్వం సాయిమయం. బాబా చెప్తూ ఉన్నారు, నీకు ఎటువంటి ఆటంకము ఉండదు, ముందుకు సాగు. ఈ విశ్వాన్ని అంతటినీ సృష్టించినది దైవమే కనుక విశ్వమంతా కూడా ఒక కుటుంబమే. నేను, నా ప్రాంతం, నా భాష అని అనుకోవడం మంచిది కాదు. ప్రపంచంలోని మానవులంతా మన సోదరులే అనే భావన పెంచుకోవాలి. బాబా కొలువులో వివిధ ప్రాంతాల నుండి భక్తులు వచ్చేవారు. వారి సాంప్రదాయాలు వేరు, భాషలు వేరు, కానీ వారిలో ఎప్పుడూ అభిప్రాయ భేదాలు లేవు. వారు అంతా కూడా సాయి దేవుని సంతానం. కలిసిమెలిసి బాబా లీలలు, తమ అనుభవాలు చెప్పుకుంటూ సంతోషంగా కాలం గడిపేవారు. షిరిడీలో ఉంటే స్వర్గంలో ఉన్నట్లే అని భావించేవారు. సాయిబాబా ప్రపంచమంతా సుఖశాంతులతో జీవించాలని భావించేవారు. అందుకే ఆనాడే తన భక్తులలో కథాగానం, గ్రంథరచన చేయాలనే సంకల్పాన్ని కలిగించి లోకమంతా సాయి తత్వాన్ని చాటారు. దాసగణు నోటి నుండి సాయి కథాగానం వెలువడింది బాబా సంకల్పం వల్లనే. అదేవిధంగా అన్నాసాహెబ్ దాబోల్కర్ మనసులో సాయి చరిత్ర రాయాలి అనే భావన కల్పించింది బాబావారే. దాబోల్కర్కు హేమాద్రి పంత్ అనే బిరుదును ఇచ్చి అతనిచే భక్తుల నిజ అనుభవాలు సేకరింపచేసి భావి తరాల కోసం తన సచ్చరిత్రగా లోకానికి అందించింది సాయి సద్గురువే. నోటి మాట కొన్ని అడుగుల దూరం మట్టుకే వినిపిస్తుంది, కానీ ఓ సద్గ్రంథంలోని సందేశం భాషాంతర రూపాంతరాలు చెంది విశ్వమంతా కూడా ప్రయాణం చేస్తుంది. కనుక మనం ప్రతిరోజు సాయి సచ్చరిత్ర చదువుకుంటే మనకు బాబాలీలలు అర్థమవుతాయి. అది చదివిన వారందరికీ జ్ఞాన మార్గంలో నడిపించి ముక్తిధామాన్ని చేరుస్తుంది. నేడు దేశ విదేశాల్లో సాయితత్వం వ్యాపి వ్యాప్తి చెందటం బాబా లీలా విలాసమే కదా మరి. సాయినా సర్వేజనా సుఖినోభవంతు.